రైతు సంఘాల ఆధ్వర్యంలో నంద్యాల కలెక్టర్ కార్యాలయం వద్ద కౌలు రైతుల సమస్యలపై నిరసన కార్యక్రమం చేపట్టారు. రైతుల ఓట్ల కోసం హామీలు ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడు అధికారం వచ్చాక రైతులను, కౌలు రైతులను మర్చిపోవడం దారుణమని వారు పేర్కొన్నారు. సోమవారం పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్కు వినతి అందజేశారు.
రైతు సంఘం నాయకులు మాట్లాడుతూ పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు ఇస్తానని హామీ ఇచ్చి ఇప్పుడు కౌలు రైతులను పట్టించుకోవడం లేదని కౌలు రైతులు విమర్శించారు. నంద్యాల జిల్లాలో లక్షన్నర మంది కౌలు రైతులు ఉంటే ఒక్క నయా పైసా ఇప్పటి వరకు ఇవ్వకపోవడం దారుణమన్నారు. కౌలు రైతులను గుర్తించి సహాయం చేయకపోవడం వల్లే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని తెలిపారు. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వకుండా నష్టం చేస్తున్నారన్నారు. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇచ్చామని కూటమి ప్రభుత్వం అబద్ధపు ప్రచారాలు చేసుకుంటున్నారని ఆరోపించారు. అధిక వర్షాలతో తుఫాను ప్రభావంతో తీవ్రంగా మొక్కజొన్న, వరి రైతులు నష్టపోతే కనీసం పట్టించుకోకపోవడం దారుణమన్నారు. ఎన్నికల ముందు ప్రకటించిన పెట్టుబడి సాయాన్ని ఇప్పటికైనా రైతులకు అందించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున రైతులతో కలిసి ఆందోళనకు సిద్ధమవుతామని రైతు సంఘం నాయకులు హెచ్చరించారు.
కౌలు రైతులందరికీ పెట్టుబడి సహాయం, కౌలు రైతులందరికీ పెట్టుబడి సహాయం, కౌలు రైతులందరికీ పెట్టుబడి సహాయం, కౌలు రైతులందరికీ పెట్టుబడి సాయం.
స్వామి వెనక్కి స్వామి.
గుర్తింపు కార్డుతో సంబంధం లేకుండా కౌలు రైతులందరికీ పెట్టుబడి సాయం, కౌలు రైతులందరికీ పెట్టుబడి సాయం, కౌలు రైతులందరికీ పెట్టుబడి సాయం. వర్ధిల్లాలి కౌలు రైతులు.
మిత్రులకు ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం తరఫున విప్లవాభివందనాలు. సోదరులారా, రెండు వేల పదకొండు కౌలుదారు చట్టం ఏదైతే తీసుకొచ్చినాడో ఆ రోజు ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది కౌలుదారు చట్టం ఇది ఏమాత్రం కూడా కౌలు రైతులకు ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఈరోజు ఈ యొక్క ఆందోళన ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ జిల్లాలో ప్రధానమైనటువంటిది కౌలు రైతులు ఉన్నారు. ఈ కౌలు రైతులు మాత్రం భూమి మీద వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు నూటికి అరవై మంది కౌలు రైతులే ఉన్నారు. వారికి కౌలు కార్డులు ఇవ్వకుండా ఈ క్రాప్ కూడా వారి పేట చేయకుండా ఆ పద్ధతిలో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది కాబట్టి మేము ఈ ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎన్నికల్లో అన్నదాత సుఖీభవ ఒకేసారి కౌలు రైతులకు ఇరవై వేల రూపాయలు జమ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఇంతవరకు ఏ ఒక్క రూపాయి కూడా అకౌంట్లో వేయలేదు కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి. ఏదైతే మెంతా తుఫాన్లో నష్టపోయినటువంటి కౌలు రైతులందరినీ కూడా వారికి వెంటనే నష్టపడే ఎకరాకు నలభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు అంత ఎవరైతే కౌలు రైతులకు రుణాలు ఇచ్చారో ఆ రుణాలను రద్దు చేసి కొత్త రుణాలు వాటిలో ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క రబీలో విత్తనాలు, ఎరువులు అన్ని కూడా సబ్సిడీ ఇవ్వాలని చెప్పి కౌలు రైతులకు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా జరుగుతుంది.
ప్రత్యేకించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల అవసరాల కోసం రైతులందరికీ కౌలు గుర్తింపు కార్డులు ఇస్తాం, అదేవిధంగా పంట రుణాలకు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయంగా ఇస్తానని చెప్పి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క నయా పైసా కౌలుకు కౌలు రైతులకు ఇవ్వలేదు. ఈ జిల్లాలో లక్షన్నర మంది కౌలు రైతులు ఉన్నారు. ఈరోజు అప్పులపాలే ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ భాగం కౌలు రైతులు ఉంటున్నారు. భూ యజమాని సంతకంతో సంబంధం ముడిపెట్టడం వల్ల ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి కౌలు రైతులందరికీ కూడా ప్రభుత్వం గుర్తింపు కార్డులు ఇవ్వలేదు. ప్రచారంలో లక్షల మందికి కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇచ్చామని చెప్పి మోసపూరితమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. ఆచరణలో గుర్తింపు కార్డులు అందలేదు. గుర్తింపు కార్డులు అందకపోవడం వల్ల ఈరోజు పెట్టుబడి సాయంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నది ఒక్క నయా పైసా కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులకు అందలేదు. అంతేకాదు, ఈ మధ్య వచ్చినటువంటి వర్షాల వల్ల పంట నష్టం జరిగి మొక్కజొన్న, వరి పంట కౌలు రైతులు నష్టపోయినారు. ఈరోజు కౌలు రైతులకు పంట నష్టం ఇవ్వంటే మీ దగ్గర ఉన్నటువంటి కౌలు గుర్తింపు కార్డు చూపమని చెప్పి అధికారులు అడుగుతున్నారు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలస్యం చేయకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి కౌలు రైతులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలా. మీ గుర్తింపు కార్డులతో సంబంధం లేకుండా పంట నష్టపోయినటువంటి ప్రతి రైతుకు పంట నష్ట పరిహారం ఇవ్వాలా. అదేవిధంగా పంటల బీమా వర్తింపజేయాలా. పెట్టుబడి సాయం ఏదైతే మీరు ఎన్నికల ముందు ప్రకటించారో ఆ ఇరవై వేల రూపాయలు వెంటనే వాళ్ళ అకౌంట్లలో వేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తున్నారు.